ఇప్పటి క్రితం పదకొండు కార్పొరేషన్లకి చైర్మన్లుగా టీడీపీ కొంతమందిని ప్రకటించింది. అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. అందులో రెండు నియామకాలు ఆసక్తికరంగా కొద్దిగా ప్రజల తాలూకు ఇంట్రెస్ట్ని చూరగొనేలాగా ఉన్నాయి. అవి ఏమిటాయా అంటే, ఒకటి ఏపీ పోలీసు సంఘం అంటే హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా కళ్యాణం శివ శ్రీనివాసరావు అనుకుంటా, నాకు తెలిసింది నరసరావుపేట అనుకుంటా. ఈయన్ని తీసుకున్నారు, జనసేన అనుకుంటా. జనసేనలో ఉన్నప్పుడు మంచి బూతులతో ఇరుసుకుపడ్డాడు మనోడు వైఎస్ఆర్సీపీ మీద. ఈయనకిచ్చారు. ఈయనకి ఇవ్వడం ద్వారా ఈయనకి ఇవ్వడం మీద ఆసక్తి ఉండదు, కానీ ఇది అంతకుముందు ఏబీ వెంకటేశ్వరరావు గారికి ఇచ్చినటువంటి పదవి అనమాట. ఆయన స్వీకరించాల. ఇప్పుడు పదహారు నెలల తర్వాత ఆ పోస్ట్ను కూడా ఫిల్ చేయడం ద్వారా, అయ్యా ఏబీ వెంకటేశ్వరరావు ఇక నువ్వు మా గ్రూపులో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వే తెలుసుకో అని చెప్పడం. లేదు దీనికన్నా ఒక పెద్ద పదవి ఏమన్నా ఇస్తాడా? నాకైతే డౌటే. ఎందుకంటే ఆయన అప్పటికే జేబులో చేతులు పెట్టేసేసుకుని చాలా కొండవీటి సింహంలాగా గర్జిస్తున్నాడు. ఈ ప్రభుత్వానికి అసలు బుద్ధి లేకుండా పోతుంది, బనకచర్ల మీద అసలు అది అది గ్రావిటీతో ఎక్కడికి వెళ్తా ఎక్కడికి వెళ్తాయి అని టెక్నికల్గా చాలా పాయింట్లు చెప్తూ టీడీపీ చేస్తున్నది తప్పు అని సమావేశాలు పెట్టి మరీ మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తికి ఇంతకు మించిన పదవి ఇస్తారని నేనైతే అనుకోను. ఒకవేళ అలా ఇవ్వగలిగితే మంచిదే, సామరస్యపూర్వకంగా వెళ్తారు ఈయన పదవి స్వీకరిస్తే. మారాడడం అంటే పదవి కాదు, నెవర్ అగైన్ జగను ఇలా స్లోగన్లు ఇచ్చినటువంటి వెంకటేశ్వరరావు ఏదైతే ముందు ఆఫర్ చేశారో దానిని ఈ కొత్త వ్యక్తికి కట్టబెట్టడం ద్వారా ఆసక్తి అన్నమాట. ఇక రెండవది ఏంటి, అధికార భాషా సంఘం చైర్మన్గా విక్రమ్ అనే ఒక జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్కి ఇచ్చారట. దీని మీద ఆక్షేపణ లేదు. కానీ ఆయనట గత ఐదేళ్లుగా, అంటే గత ఆరేళ్లుగా అనుకోవాలి, ఈ సంవత్సరాన్ని మినహాయిస్తే ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద నిప్పులు చెరిగారు. మాతో పాటు ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంతో ఎంతో స్వరం వినిపించారు, కష్టాలు నష్టాలు ఓర్చుకొని అని కొంతమంది టీడీపీ మిత్రులు, టీడీపీ మిత్రుల ద్వారా కార్పొరేషన్ చైర్మన్ల పదవి కూడా ఫేస్బుక్లో పోస్టులు పెడుతున్నారు. అంటే రాష్ట్ర అధికార భాషా సంఘంకి అర్హత ఇదే, వైఎస్ఆర్సీపీ మీద విమర్శలు చేయటం అధికార భాషా సంఘానికి అధ్యక్షుడిగా చేయడానికి పనికొస్తుందా? మిగిలిన పోస్టులు తీసేయండి. సరే, వాళ్ళకి రాజకీయంగా మనం ఏదో ఒకటి పునరావాసం కల్పించాలి, మన కోసం ఉన్నారన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, కార్పొరేషన్ చైర్మన్లు పెట్టాడు, డబ్బులు ఊరక దండగ చేస్తున్నాడు అన్నా కూడా అవి రద్దు చేయకుండా వాటిని కొనసాగిస్తూ వాటి ప్లేస్లో మనకు కావాల్సిన వాళ్ళు మనం పెడుతున్నారు. ఫైన్, రాజకీయంగా రిహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చేస్తారు. కానీ ఇదేంటి, రాష్ట్ర అధికార భాషా సంఘం చైర్మన్కి ప్రతిపక్ష పార్టీకి లేదంటే అప్పట్లో అధికార పక్ష పార్టీ మీద విమర్శలు చేయటమే అర్హత అంటే వీళ్ళు పెట్టిన పోస్టులను బట్టి చెప్తున్నా నేను. ఇక ఆయన విద్వత్తు కానీ, పైగా వాళ్ళు చెప్తారు అప్పుడెప్పుడు సజీవ చరిత్ర అని నాదెండ్ల భాస్కర్రావు గారు వెన్నుపోటు పో ఎన్టీఆర్ గారిని పొడిచిన విధానం మీద బుక్ రాశారట. అదేమీ భాషా సంఘానికి అర్హత కాదు కదా. ఆయన మంచి వక్త అయి ఉండొచ్చు, రచయిత అయి ఉండొచ్చు, వాటిని ఉదాహరించాలి కదా. అంటే మీరు చూపించేది మన టీడీపీ కోసం చేశాడు కాబట్టి అధికార భాషా సంఘానికి చేస్తామంటారా? ఇప్పుడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్కి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు, అలానే తెలుగుకి కూడా ఇచ్చారు. వాళ్ళందరూ సాహితీవేత్తలుగా కూడా కాస్త కూస్త ఉన్నారు కాబట్టి అదే అధికార భాషా సంఘం కావచ్చు, తెలుగు భాష జనోద్ధరణ కమిటీ లాంటిది కావచ్చు, వాటికి ఇచ్చారంటే వాళ్ళ అర్హతలు అవే చూస్తారు కాబట్టి ప్లేస్మెంట్ సరిగ్గా ఉంది అనుకుంటారు. కానీ మనము ఒక పార్టీ మీద విమర్శలు చేయటమే అధికార భాషా సంఘం చైర్మన్ అవటానికి అర్హతలుగా చెప్పడం ఏంటి, తప్పు కదా. దానికన్నా ఆయన ప్రొఫైల్ తీసి ఇదిగో ఈయన ఎలా ఎరగదీసాడు, మంచి మంచి రచనలు చేశాడు, పట్టు ఉంది భాష మీద, ఇంకా వైఎస్ఆర్సీపీ మీద ఇంకా పట్టు ఉంది అనేది మనం రాజకీయంగా కూడా మనం వాడుకుంటాము అని చెప్పొచ్చు. ఇక్కడ నాకు తెలిసిన విషయాన్ని చెప్పేది ఏంటంటే, ఈయన ఈ విక్రమనాయన్ని పాపం అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని వారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నవాళ్ళు కానీ వేధించి అతనికి రెండు లక్షల దాకా వచ్చే ఒక యూట్యూబ్ అకౌంట్ని ఏదో క్లోజ్ చేయించారట. దాంతో ఆయన పగబట్టినట్టు మారిపోయి కాస్త సంయమనంగా, పైగా అసలు అధికార టీడీపీలో అధికార ప్రతినిధి హోదా రావడమే గొప్ప అంటాడు ఆయన, ఆయనకి ఇచ్చారు ఇప్పుడు పదవి.